Hello friends, welcome to Avighna collections. రేపటి నుంచి ఆషాఢం స్టార్ట్ అయిపోతుందండి. ఆషాఢం అంటేనే ఆఫర్స్. అందులో బట్టల మీద అయితే అసలు ఆఫర్స్ లేని షాప్ అంటూ ఉండదు. సో మీ అందరి కోసం మేము కూడా ఆన్లైన్ బిజినెస్లో మా అవిఘ్న కలెక్షన్స్లో ఆషాఢం ఆఫర్స్ అనేవి అనౌన్స్ చేస్తున్నామండి. మేము ఇప్పుడు ఈ వీడియోలో చూపించే శారీస్ మీద స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి up to one fifty rupees దాకా మీకు ఆఫర్ ప్రైస్ డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. నేను క్లియర్గా ఏ శారీకి యాక్చువల్ ప్రైస్ ఎంత, ఆఫర్ ప్రైస్ ఎంత అనేది మెన్షన్ చేశానండి. షాప్స్ బయట షాప్స్లో లాగా స్టిక్కర్ మీద మీకు ఎక్కువ రేట్ వేసి తగ్గించి ఉండడం లేదు. ఆల్రెడీ యాక్చువల్ ప్రైస్ ఏదైతే ఉందో అవి మన ఛానల్లో ముందుగానే మనం అంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయండి. సో దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రైస్కే నేను ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా తగ్గించాను. సో వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి. నేను ప్రైజెస్ అన్నీ కూడా ప్రతి శారీకి మెన్షన్ చేశాను. ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ శారీ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఇక్కడ నుంచి చూపిస్తున్నానండి. మీకు ఇది వచ్చేసి బాంతిని డిజైన్ అనేది ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అలాగే లైట్ వెయిట్ కూడా ఉంటుంది. బోర్డర్ అంతా కూడా మీకు ఫుల్ షైనింగ్ అనేది వస్తుందండి. ఇది dola silk type, semi dola silk అని చెప్పచ్చు. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. యాక్చువల్ అంతకుముందు మన ఛానల్లో ఈ శారీస్ అనేవి సెవెన్ ఎయిటీ రూపీస్కి సేల్ చేసామండి. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి కదా, కలర్స్ చూడండి. Just seven hundred free shipping. ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉందండి. నేను ప్రతి శారీకి మెన్షన్ చేయకపోయినా కూడా ఏదైతే ఆఫర్ ప్రైస్ చేశానో అది ఇంక్లూడ్ షిప్పింగ్తో కలిపి అనమాట. సో ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, navy blue and pink. So offer అనేది మిస్ చేసుకోవద్దు. ఇది dola silk sari, pure dola silk zari weaving. ఇది ఒక్కసారి మాత్రమే ఉంది. నేను ఎయిట్ కలర్స్ త్రీ సెట్స్ తెప్పిస్తే ఇది ఒక్కసారియే ఉందండి. మన పేజ్లో ఇది లెవెన్ హండ్రెడ్కి మనం సేల్ చేసాము. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఓల్డ్ స్టాక్ అయితే కాదండి. మీకు వెళ్ళి యూట్యూబ్ ఛానల్లో కనుక మన పేజ్ మీరు చెక్ చేస్తే ఎప్పుడు స్టార్ట్ స్టార్టింగ్ అనేది ఎప్పుడు చేసామనేది ఉంటుంది. సిక్స్ మంత్స్ అవుతుందేమో మహా అయితే ఫైవ్ టు సిక్స్ మంత్స్ అంతే. సో ఓల్డ్ స్టాక్ అయితే ఏం కాదండి, ఇది ఇయర్స్ ఇయర్స్ ఇది అన్నీ కూడా ఫ్రెష్ స్టాకే. మీకు వచ్చేసి ప్రతిదీ కూడా మేము అంటే లాస్ట్ మంత్ తెప్పించినవి కూడా నేను ఆఫర్ ప్రైస్లో పెట్టాను. ఓల్డ్ స్టాక్ ఏం లేదు. శ్రావణ మాసం కోసమే ఆషాఢం మన ఆఫర్స్ అనేది ఉంటాయి కాబట్టి మీ అందరి కోసం ఎవరైతే లక్ష్మీదేవులు మాకు బిజినెస్ అనేది ఇస్తున్నారో వాళ్ళందరి కోసం ఈ ఆఫర్స్ అనేది పెట్టడం జరిగింది. ఇవి వచ్చేసి అమ్మవారికి పెట్టాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ అండి. శారీస్ అనేవి అమ్మవారికి చాలా చాలా బాగుంటాయి. ఎవరైనా శ్రావణ మాసంలో టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి పెట్టాలనుకుంటే కనుక ఆఫర్లో ఉన్నప్పుడే పర్చేస్ చేసుకోండి. పట్టు టైప్ శారీస్ అండి ఇవి. చాలా నేను వచ్చేసి లైటింగ్ వేసి తీను, సన్లైట్లో తీస్తానండి నార్మల్గా ఇంట్లో విండో దగ్గర. మీకు కనుక లైటింగ్ చూస్తే కనుక లైట్ కింద ఇవి అసలు మిలమిల మెరిసిపోతూ ఉంటాయి శారీస్ అనేవి, అంతా బాగుంటాయి అనమాట. చాలా చాలా బాగున్నాయండి. ఈచ్ కలర్ వచ్చేసి మీకు టూ టూ పీసెస్ ఉంది. ఎవరైనా కాంటే బుక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ అసలు దీని గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. చాలా చాలా ట్రెండింగ్ డిజైన్.
డోలా ఫాయిల్ ప్రింట్ అనమాట. చాలా soft and light weight fabric వచ్చేసి ఇది. అంతకుముందు మనం ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసాం మన ఛానల్లో. ఇప్పుడు వచ్చేసి ఫోర్ నైంటీ నైన్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సేమ్ కలర్ అనేది టూ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే కనుక ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఇది గ్రీన్ అండ్ రెడ్, ఇది కూడా టూ పీసెస్ ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Just four double nine free షిప్పింగ్లో మాత్రమే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్కి మీకు పింక్ కలర్ బోర్డర్ వచ్చిందండి. ఇది కూడా టూ పీసెస్ ఉంది. ఎవరైనా కావాలంటే ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ డోలా ఫాయిల్ ప్రింట్లోనే ప్యారెట్ డిజైన్ అనమాట. శారీ అయితే చాలా చాలా లుక్ అండ్ షైనింగ్ ఉందండి. క్లాత్ కూడా చాలా షైనింగ్ ఉంది. ఇది కూడా just four double nine free shipping. ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ అండి, పిచ్వాయి డిజైన్. ఇది కూడా డోలా ఫాయిల్ అనమాట. ఇదైతే ఆ రెండింటికంటే కూడా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా సాఫ్ట్. ఇది టూ పీసెస్ ఉంది, సేమ్ కలర్ టూ పీసెస్ ఉంది, four double nine free shipping. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి. ఇదైతే టిష్యూ అండి, సెమీ టిష్యూ శారీస్ అనమాట. జరీ వీవింగ్ చాలా చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. నేను పర్సనల్గా నా కోసం ఒక శారీ నేను ఉంచుకున్నాను. చాలా చాలా బాగుందండి. నేను చాలాసార్లు వేర్ చేశాను. శారీ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ షైనింగ్ టిష్యూ అనమాట పైనంతా కూడా. అంతకుముందు మన ఛానల్లో సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేశాము. ఈ శారీ అనేది ఇప్పుడు just six double nine free షిప్పింగ్లో ఉంది. దాంట్లోనే వేరే డిజైన్ అనమాట. అదే క్లాత్లో వేరే డిజైన్. ఇది వచ్చేసి పిచ్వాయి లోటస్ డిజైన్ అనేది ఉంటుంది. ఇందాక చూసింది కౌ డిజైన్ అనమాట. రెండిట్లో ఏది కావాలో పర్టికులర్గా ఆ శారీ మాత్రమే స్క్రీన్ షాట్ అనేది పేస్ట్ చేయండి. ఇది వచ్చేసి భాగల్పూరి సిల్క్ అండి. సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అనండి. మోస్ట్లీ కంఫర్ట్గా ఉండే శారీస్ మాత్రమే ఉంటాయి మన ఛానల్లో. ఇది వచ్చేసి చాలా చాలా light weight and very trending design అండి. ఫ్లోరల్ డిజైన్, బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది, పళ్ళు పార్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంతకుముందు మనం ఈ శారీ వచ్చేసి మన ఛానల్లో సెవెన్ డబల్ నైన్కి సేల్ చేసాము. ఇప్పుడు జస్ట్ ఆఫర్ ప్రైస్ ఆషాఢం కోసం సిక్స్ డబల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. సో శారీ కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దామండి. డిజైన్ అయితే అసలు కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం. నేను ఈ కస్టమర్ రివ్యూ అనేది ఈ శారీ కట్టుకొని ఇచ్చిన రివ్యూ అనేది వీడియో పోస్ట్ చేశాను యూట్యూబ్లో షార్ట్లో. ఎవరికన్నా కావాలనుకుంటే కనుక వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. కడితే ఎంత లుక్ ఉంటుందన్నది చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా కావాలనుకుంటే రివ్యూ అనేది చెక్ చేయండి. అలాగే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా డోలా సిల్క్ అండి. జకాట్ బోర్డర్ అనేది వస్తుంది మీకు. చాలా చాలా సాఫ్ట్, అసలు చెప్పాల్సిన పని లేదు ఎంత సాఫ్ట్గా ఉంటుందో డోలా సిల్క్ అనేది. అంతకుముందు మనం ఇది సిక్స్ ట్వంటీ ఫైవ్కి సేల్ చేసాం. ఇప్పుడు just five seventy five rupees free షిప్పింగ్లో ఉందన్నమాట. దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఇవి, నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, ఇందాక బ్లాక్ అండ్ రెడ్ చూసారు కదా, ఇవి కలర్ కాంబినేషన్స్ అనమాట. నెక్స్ట్ మలై సిల్క్ అండి. ఇది కూడా సాఫ్ట్, ప్రతిదీ కూడా చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ నేను సెలెక్ట్ చేస్తాను మోస్ట్లీ. ఏదన్నా కొంచెం హార్డ్గా ఉన్నది ఏంటంటే డిజైన్ చాలా బాగుంది, ట్రెండింగ్లో ఉందంటేనే తీసుకుంటాను. లేదంటే మోస్ట్లీ అన్నీ కూడా చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ మాత్రమే సెలెక్ట్ చేస్తానండి. మలై సిల్క్ సెవెన్ డబల్ నైన్కి మనం సేల్ చేసాము. ఇప్పుడు ఈ ప్రైస్లో ఆఫర్ ప్రైస్లో వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్కి ఉందన్నమాట. గ్యాప్ బోర్డర్ వస్తుంది, జెరీ వివింగ్, అది కూడా మీకు చాలా ఒరిజినల్ జెరీ వివింగ్. ఇవైతే పట్టు శారీస్ అండి. అమ్మవారికి ఎవరికైనా పెట్టాలన్నా కూడా, లేదా మీరు శ్రావణ శుక్రవారాలు కట్టుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా కూడా పట్టు వస్తుందన్నమాట. షైనింగ్ చాలా బాగుంటుందండి. మీకు అంటే లైటింగ్ నా దగ్గర ఎక్కువ లేదు కాబట్టి తెలియట్లేదు, కానీ చాలా చాలా షైనింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది ట్రిపుల్ నైన్ అండి. ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ అనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్, అంటే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా తగ్గుతుంది ఈ శారీ మీద. ఎవరికైనా అమ్మవారికి పెట్టాలంటే మాత్రం ఇప్పుడే పర్చేస్ చేసుకొని తర్వాత ఆఫర్లో ఉన్నప్పుడు ఉండవు అనమాట. ముందుగానే పర్చేస్ చేసుకోండి. అలాగే ఈ శారీ కూడా జస్ట్ ఒక పీస్ మిగిలిందండి. ఫోర్ పీసెస్ ఇంటి దగ్గర అయిపోయాయి. నేను ఇది వీడియో యూట్యూబ్లో కూడా పెట్టలేదు, ఇంటి దగ్గర తీసేసుకున్నారు. చాలా బాగున్నాయి త్రీ పీసెస్. సో ఈ ఒక్క పీస్ అనేది మిగిలింది, అది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి హెవీ పటోలా సిల్క్ అండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది, అంటే మరీ వెయిట్ అని చెప్పాను నేను, పట్టు చీరలు అంత హెవీ ఉండదండి. లైట్ వెయిట్ మీద కొంచెం వెయిట్ అనేది ఉంటుంది అంతే. శారీ అయితే చాలా బాగుందండి. Overall full design, patola design అనేది హెవీ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ ఈ విధంగా, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. పటోలా డిజైన్ హెవీ డిజైన్ అనేది వస్తుంది అనమాట. మొత్తం డిజైన్ చూసారు కదా, ఎక్కడ గ్యాప్ లేకుండా బోర్డర్ కూడా చాలా బాగుంది. ఇంతకుముందు మనం మన ఛానల్లో వచ్చేసి ఈ sari eight double nine free షిప్పింగ్లో ఉందండి. ఇప్పుడు just seven double nine free షిప్పింగ్లో పెడుతున్నాం. దాంట్లో కలర్స్ అండి, ఇదైతే చాలా బాగుంది. వైట్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్లో పెట్టండి. నెక్స్ట్ ఇది కూడా పట్టు పట్టు శారీ అనండి. ఇది కూడా మీకు ఇవన్నీ కూడా శ్రావణ మాసంకి కరెక్ట్గా ఉంటాయండి. మీరు ఫైవ్ థౌజండ్ పెట్టి ఒక శారీ కొన్ని అది బీరువాలో పెట్టే బదులు మీరు ఇలా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో శారీస్ కొనుక్కొని ఫోర్ శారీస్ ఒక పది సార్లు కట్టుకుంటే ఒక్కొక్కసారి టూ టైమ్స్ కట్టుకున్నా కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క శారీ అనేది కట్టుకోవచ్చు చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీగా. ఇది just seven double nine free షిప్పింగ్లో ఉంది. ఇంతకుముందు ఎయిట్ డబల్ నైన్ అన్నమాట, ఇప్పుడు సెవెన్ డబల్ నైన్లో ఉందన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి కోటా కాటన్ అండి. ఇది కోటాలో కాటన్ శారీ అనమాట. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫోర్ సెట్ ఉంటే టూ శారీస్ ఇంటి దగ్గర ఆల్రెడీ తీసేసుకున్నారు, అందుకే ఛానల్లో పెట్టడానికి కుదరలేదు అనమాట. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Seven double nine actual price అండి. బట్ ఆఫర్ ప్రైస్లో మనం వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం అంటే దాదాపు వన్ ఫార్టీ రూపీస్ అనేది తగ్గుతుంది. Just six fifty free shipping. Next sari వచ్చేసి ఇది టిష్యూ పట్టండి. మీకు శారీ చూస్తుంటేనే అర్థమైపోతుంది మొత్తం కూడా ఎంత షైనింగ్ ఉందో. ఓవరాల్ శారీ కూడా బోర్డర్ కూడా చాలా చాలా బాగుందండి, పట్టు శారీ టైపు.
ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్, అంతకుముందు ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇది blouse part and orange colour ఏదైతే ఉందో మీకు పళ్ళు పార్ట్ కూడా orange and green colour combination వస్తుంది. ఎక్సలెంట్ శారీ అండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసానికి చాలా పర్ఫెక్ట్ చాయిస్ అండి. లేట్ చేస్తే కనుక మీకు శారీస్ అనేవి తర్వాత దొరకవు, ఎవరొకరు బుక్ చేసుకుంటారు కాబట్టి ఆఫర్ ఉన్నప్పుడే బుక్ చేసుకోండి. ఇమీడియట్గా ఎవరైతే ముందు చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే శారీ అనేది వస్తుంది. ఎక్కువ స్టాక్ అనేది లేదు కాబట్టి లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అనేది కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది. ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీస్, టీచర్స్, ఎవరైనా జాబ్కి వెళ్ళే లేడీస్ శారీస్ కట్టుకోవాలనుకుంటే కనుక పర్ఫెక్ట్ చాయిస్ వాళ్ళకైతే మాత్రం ఇది. కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది, అలాగే కట్టింది కట్టినట్టు నిలబడి ఉంటుంది అనమాట. శారీ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో కలర్స్ చూడండి, చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. డిజైన్ కూడా హడావిడిగా లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది. సో ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. ఇంతకుముందు ఈ శారీస్ అనేవి మనం ట్రిపుల్ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చాము. ఇప్పుడు just four double nine free shipping Ashadam ఆఫర్లో ఉన్నాయి. ఇదంతా కూడా ఒకటే ఫ్యాబ్రిక్ అండి. డిజైన్స్ అనేవి మీకు చేంజ్ ఉంటుంది. ఇందాకడంతా కూడా డార్క్ కలర్స్ చూసారు కదా, ఇవి వచ్చేసి మీకు పెస్టల్ కలర్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మళ్ళీ డార్క్ కలర్స్ ఉంటుంది. సో డిజైన్ అనేది చేంజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఈ మూడు కూడా ఒకటే ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి దీంట్లో ఇదే ఫ్యాబ్రిక్లో ఈ విధంగా జిగ్జాగ్ మోడల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఈ మోడల్లో కూడా డార్క్ కలర్స్ ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్ చూసారు కదా ఎంత బాగుంది ఆరెంజ్ కలర్. నెక్స్ట్ ఇది వైన్ కలర్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ అనేది అయితే కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాదు. ఇదైతే క్రేప్ సిల్క్ టైప్ అండి. చాలా చాలా మెత్తగా ఉంది, అసలు చాలా సాఫ్ట్ ఉంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మెటీరియల్ అనేది ఫ్యాబ్రిక్ ఫాలింగ్ అనమాట. ఇది కూడా just four double nine free షిప్పింగ్లో ఉంది. అంతకుముందు ఇది కూడా ట్రిపుల్ ఫైవ్కి ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసి just four double nine free shipping. ఈ టూ కలర్స్ అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పీస్ కూడా నేను వీడియో తీయకముందే సేల్ అయిపోయిందండి. యాక్చువల్లీ ఇంటి దగ్గర వాళ్ళు ఏంటంటే శారీస్ తక్కువగా వస్తున్నాయి కాబట్టి నేను వీడియో తీయకముందే వచ్చి మొత్తం శారీస్ అనేవి తీసుకెళ్తున్నారు. అందువల్ల కొన్ని కొన్ని మోడల్స్ అయితే నేను అసలు వీడియోలో కూడా పెట్టట్లేదు అనమాట. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ ప్రీమియం లెనిన్ శారీ అండి. ఈ ఒక్క శారీ అనేది ఉందన్నమాట ఆఫర్లో. అంతకుముందు ఎయిట్ నైంటీకి సేల్ చేసాము. ఇప్పుడు just seven double nine free షిప్పింగ్లో ఉంది. ప్యూర్ లెనిన్, అది కూడా ప్రీమియం లెనిన్ అండి. మీకు దీంట్లో వచ్చేసి ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుందండి. జరీ వీవింగ్ అనేది వస్తుంది బోర్డర్లో, ప్రీమియం లెనిన్ అనమాట. మీకు బోర్డర్ అనేది పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఈ విధంగా ఉంటుంది పళ్ళు పార్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. దీంట్లో అసలు హిట్ డిజైన్ అనమాట, మంచి ఫ్లో ఫ్లోరల్ డిజైన్ అండి. అస్సలు ఈ ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు, ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.